ఉపనిషత్ దర్శిని యాభై నాలుగు మాండూకోపనిషత్తు. ముండకోపనిషత్తులో మూడు ముండకాలు అనగా అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి ముండకం రెండు ఖండాలుగా విభజించబడి మొత్తం అరవై నాలుగు మంత్రాలు ఉన్నాయి. ఒకటో ముండకం ప్రథమ ఖండంలో ఆదికాలం నుంచి వచ్చిన బ్రహ్మ విద్యాక్రమము, పరావిద్య, అపరావిద్య లక్షణాలు, బ్రహ్మ తపస్సు వల్ల కలిగిన సృష్టి యొక్క వివరాలు తెలుపబడ్డాయి. రెండో ఖండంలో యజ్ఞాలు, యాగాలతో కూడిన కర్మ మార్గం, దాని ఫలాలు, జ్ఞాన మార్గం, దాని శ్రేష్టత చెప్పబడ్డాయి. రెండో మండకం మొదటి ఖండంలో ఈ విశ్వసృష్టికి మూల కారణమైన అక్షరాన్ని అవగాహన చేసుకున్న వ్యక్తి యొక్క సంశయాలన్నీ పటాపంచలవుతాయనే విషయం ఉంది. రెండో ఖండంలో బ్రహ్మజ్ఞానానికి మార్గమైన ప్రణవం యొక్క వివరాలు, ఏకాగ్రతతో ఉపనిషత్ జ్ఞానంతో కూడి చేసే ఉపాసనా వివరాలున్నాయి. మూడవ ముండకం మొదటి ఖండంలో సంసారపు సహజత్వం ఎలాంటిది, జీవుడు శివుడు మధ్య సంబంధం ఏమిటో, బ్రహ్మజ్ఞాని ఎవరు, బ్రహ్మజ్ఞానులలో శ్రేష్ఠులెవరు, ఆ స్థితిని పొందే మార్గం ఏమిటి, ఆ స్థితిని పొందినవాడు సామర్థ్యం ఎలాంటిది మొదలైన విషయాల యొక్క వివరణ ఉంది. రెండో ఖండంలో ఆత్మజ్ఞానం ఎవరికి లభిస్తుంది, ఎలాంటి వారికి సాధ్యం కాదు, బ్రహ్మజ్ఞానాన్ని ఎలాంటి వారికి ఉపదేశించాలి అనే విషయాలు ప్రస్తావించారు. భగవత్కృప లేకుంటే జ్ఞానప్రాప్తి అసాధ్యమని బ్రహ్మజ్ఞానులు అమృతత్వాన్ని పొందారు, వాళ్లకు పునర్జన్మ ఉండదనే విషయం తెలుపబడింది. ఇంకా ఉపనిషత్తుల్లోకి వెళ్తే ఓం బ్రహ్మదేవానాం ప్రథమ సంభువ విశ్వస్య కర్త భువనస్య గోప్త, దేవతలందరికన్నా మొట్టమొదటి బ్రహ్మ పుట్టాడనే మాటలతో ఈ ఉపనిషత్తు ప్రారంభమైంది. ఇక్కడ బ్రహ్మశబ్దం త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మకు సంబంధించినది కాదు అంటారు స్వామి జయతీర్థులు. ఆదిదేవుడైన హిరణ్యగర్భుడు పురుషరూపి పరమాత్మను సూచిస్తుంది అంటారు. ఎందుకంటే బ్రహ్మను విశ్వస్యకర్త, విశ్వాన్ని సృష్టించినవాడు అని మాత్రమే కాకుండా భువనస్య గోప్త, లోకాన్ని రక్షించేవాడు అని చెప్పడం వల్ల ఇతను సృష్టి కార్యం ఒకదానినే చేసే త్రిమూర్తులలో ఒకడైన బ్రహ్మ కాదనే అర్థం స్ఫురిస్తుంది. ఈ పద్నాలుగు లోకాలతో కూడిన బ్రహ్మాండానికి సృష్టికర్త అయిన బ్రహ్మ సత్యలోకంలోను, రక్షకుడైన విష్ణువు వైకుంఠంలోను, లయకారుడైన రుద్రుడు కైలాసంలోనూ ఉండు తమ తమ కార్యకలాపాలను సాగిస్తున్నారు. సౌర కుటుంబంలో ఉండే లోకాలన్నిటికీ ప్రాణశక్తి ప్రసారం సూర్యమండలం నుంచే జరుగుతుంది. అలాగే విశ్వంలోని కోటి సూర్యమండలాలకు శక్తిని ప్రసారం చేసే పన్నెండు ముఖ్య శక్తి కేంద్రాలున్నాయి. వాటినే ఆదిత్య మండలాలు అంటారు. ఈ పన్నెండు మండలాల అధిపతులే ద్వాదశాదిత్యులు. ఈ మండలాలు కూడా శక్తి ప్రసారం చేసే కేంద్రం సూర్యమండలమే. ఆ భానుమండలాధిపతి ఆదిత్యుడు, అతడే భువనేశ్వరుడు. ఆ భానుమండలాన్ని హిరణ్యలోకమని, దాని అధిపతిని హిరణ్యగర్భుడని, పురుషరూపి పరమాత్మ, పరమేశ్వరుడు, పరబ్రహ్మ అని వర్ణించడం కనిపిస్తుంది. దీనికే పురుషఖండమని, కుమార సర్గమని పేరు. త్రిమూర్తుల లోకాలకు పైన క్షీరసాగరం, దానిపైన గోలోకం, తరువాత ఈ పురుషఖండం లేదా కుమార సర్గం అనే స్థానం ఉంటాయి. అక్కడ ఉండే అతన్ని బ్రహ్మ, విశ్వకర్త, భువనస్య గోప్త అని చెబుతారు. శౌనకుడు సమిత్సానుడై గురు అంగీరసుని సమీపించి అడుగుతాడు. కస్మిన్ భగవో విజ్ఞానతే సర్వం ఇదం విజ్ఞాతం భవతీతి. సశేషం.